చేయి చూడు ఎంత గోరింతా పెట్టుకున్నారు.
కడుక్కొని ముక్కలు కోసుకొని చక్కగా అడ్డెడు ముక్కలకి సాళ్ళు గిద్దుడు ఉప్పు, సాళ్ళు కారం, రెండు చెంచాలు మెంతి పిండి, రెండు చెంచాలు పసుపు, ఆవు పిండి సాల్ట్ చక్కగా కలుపుకొని కేజీ నూనె. సూపర్గా ఉంటుంది.
చిన్నులపాయలేమో
ఒలిచే ఒలుచుకోవాలి, చక్కగా ఒలుచుకొని పాయలు వేసుకోవాలి. ఇట్ట కచ్చా వచ్చేసింది కూడా రుచిగా ఉంటుంది.
చిన్నులపాయలు. ఇప్పుడు కలుపుదాం మనం. ఫస్ట్ పసుపు వేద్దామా? రెండు మూడు
మూడు వేయలేమ్మా, మూడు మనుకులు చాలు.
ఇప్పుడు ఆవాలు మెంతి పిండి వేసేది మొత్తం వేసేదా?
వేసి
సాల్ట్ వేసి
చాలు సరిపోయింది తక్కువ కదా.
సరే సరిపోద్ది కదా. కిలో ప్యాకెట్ వేసుకుంటే సరిపోద్ది. ఆవు పిండి ఎంత వేస్తున్నాము? రెండు
చాలు. ఇప్పుడు ఇది అడ్డెడు కేసావు.
సాల్ట్ వేసా. ఇప్పుడు దీనికి ఒక అర సాల్ట్ వేయాలి.
అది సరిపోయింది చూసా.
కరెక్ట్గా సరిపోయింది. ఇది కూడా ఎంత వేసేది? ఇందాక వేసిన ఉప్పు వేసినట్టు అట్లా కలుపుతాం.
ఇందాక వేసినట్టు ఇది అది సరిపోయింది.
భలే వేసారు కారం, బాగుంది.
మెత్తగా ఉంది కదా లెక్క, మంచి వాసన వస్తుంది.
ఫస్ట్ కలుపుతానికి పోయాలి.
ఇది ఇది పోద్దాము. దాంట్లో రెండు పోద్దు కానీ చూసి పోసుకుందాం తర్వాత.
తెల్లారైనా పోసుకోవచ్చు నూనె.
రెండు పోసి తర్వాత చూసుకుందాం. మూడు మూడు అరలు పోయాలి కదా. మూడు
మళ్ళీ బాగుండిద్ది ఇది.
అప్పుడు మాని పెడతాను లేదు. అంతే చేద్దాం. వేసేసేదా? కనపడుతుందా? కలర్ బాగుంది కదా కారం అంతా మెత్తగా వచ్చింది కారం.
బాగుంది.
శనగ పడుతుంది.
నేను పోసేదా?
అక్కడ ఎన్ని మానికలు కలిపాను.
అమ్మా ఒకటి రెండు మొత్తం పదహారు మానికలు పచ్చడి పట్టావు నువ్వు ఇవాళ.
చెయ్యి పడుతుంది.
నొప్పి రాదు మరి అన్ని మానికలు కలిపితే. ఒక మాంటే రెండు మానికలు, పదహారు మానికలు ముగ్గురు కలిపావు. అదే బిజినెస్ పెట్టచ్చు. ఎంత పోయాలి మళ్ళీ?
సాల్ట్ పోసాం కదా, రెండు పొయ్యి సాల్పోతే అప్పుడు చూద్దాం మళ్ళీ.
ఇంకా రెండు సార్లు.
ఎక్కువైంది అనుకో మళ్ళీ చుట్టూ మూడు పొయ్యి రేపటికి సరిపోతే సరే ఉంది. తక్కువైంది అనుకుంటే ఒక అరసార్లు పోతా, లేకపోతే లేదు.
కొంచెం దిగిద్దేమో ఉప్పు కరిగాక.